హాయ్, హలో, నమస్తే, welcome to Claaps Media. నేను మీ రవివర్మ. ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటేనే ఒక కళాకారుడిగా జన్మిస్తాడు. ఎంతో కష్టపడితేనే ఒక వ్యాపారంలో వృద్ధి చెందుతాడు. అలాగే ఎంతో ప్రజాసేవ చేస్తేనే ప్రజలు ప్రజాప్రతినిధిగా ఎన్నుకుంటారు. ఇలాంటి వారినందరినీ, వారి కష్టాలని, కన్నీళ్ళని, వాళ్ళ అనుభవాలని ప్రపంచానికి తెలియజేయటమే ఈ Claaps Media యొక్క ముఖ్య ఉద్దేశం. Thank you, thank you very much.
ప్రాగ్దిశా భాగమున ప్రళయకాల భయంకరుడైన కాలకంఠుని పాలనేత్రాగ్ని వలె అరుణార్క బింబం ఉదయించుతున్నది. సుఖపికముల కూచితములతో వంది మాగధుల కైవారములతో మేల్కొనవలసిన రాజసూయావభృత మహాస్నాతయైన యుధిష్ఠిరుడు గండ భేరుండ గృధ ఉలూక ఖీంకారములతో మేల్కొని ప్రాతకాల సూర్య నమస్కారార్చన చేయుచున్నాడు. సర్వజగన్నియామకుడై సర్వసాక్షి అయి సర్వకాల సర్వావస్థల మా యోగక్షేమ పరిరక్షకుడైన వాసుదేవుడు మా పట్ల కృపాళువై ఈ భయంకర మారణ హోమమున మా ప్రాణరక్షణకై కాదు ధర్మరక్షణకై సారథ్యము వహించి సామాన్య గోపకుని వలె రథాశ్వముల సమాయత్తపరుచుతున్నాడు. నిన్నటి నుండి నా అంతరంగమున శోకాగ్ని కాలాగ్ని వలె ప్రజ్వరిల్లుతున్నది. హృదయమున దుఃఖం గంగా మహోత్తుంగ తరంగము వలె పొర్లి పొర్లి వేధించుతున్నది. ఆజానుబాహువై అమరేంద్రుని అవక్ర పరాక్రమములను అందిపుచ్చుకున్నాడన్న ప్రతిష్ట నొంది ఆత్మీయులకు అమృత హృదయుడనిపించుకున్న నా ప్రాణసముడైన అభిమన్యుడు నా కన్నుల ముందు నిలిచి రణరంగమున దుర్మదాంధులైన కౌరవాధమును రచ్చిన దుశ్చర్యలకు తానెట్లు బలి అయ్యనో వర్ణించుతూ అత్యంత అధర్మబద్ధమైన తన మరణమునకు ప్రతీకారము తీర్చుకొనమని పరిపరి విధముల ప్రార్థించుతున్నాడు. నా కులవంశ దీపకుడు నాకపురాధిపు శౌర్యవంతుడై ప్రాకట విశ్వముల్ గెల్చు పార్థుని పుత్రుడు నిస్సహాయుడై ఆ కుటిలాత్ము దుష్కృతికి ఆహుతి అయ్యే భరింపశక్యమా? శోకము హృత్సముద్రమును చూర్ణము చేసే మహోగ్ర జ్వాల చే.
ఎంత మోసము, ఎంత దుర్మార్గము, ఎంత దౌర్జన్యము! ఆ ధృతరాష్ట్ర అగ్రసుతుని దుర్మార్గములకు అంతులేకున్నది. రాజధర్మము రణధర్మమని రణరంగమున శౌర్య పరాక్రమములను చూపి విజయమో వీరస్వర్గమో అనుభవింతును గాని ఆ పాండునందనులకు వాడి సూది మనం మోపినంత నేల కూడా ఎవ్వరని ప్రగల్భములు పలికిన ఆ రాజరాజు నా పరోక్షమున కుంభ సంభవ నియోగించి అన్యులకు అభేద్యమైన పద్మవ్యూహమును పన్ని కర్ణ శల్య కృప అశ్వత్థామాది యోధవరుల క్రీకంఠ మాత్రమున వెనుగొలిపి మొక్కరము భేదించిన అభిమన్యుని పౌరుష ప్రతాపమును ఎదిరించలేక కపటులై రణధర్మమును విస్మరించి ఆరుగురు మహాయోధులొక్కటై అంతమొందించినారన్న ఇంతకన్నా అన్యాయమేమున్నది, ఇంతకన్నా అధర్మమేమున్నది? నాయన కుమార, ఇంతమంది పెద్దలముండగా మృత్యుదేవత నిన్నే ఏలవరించినదిరా తండ్రి, నిన్నే ఏలవరించినది. రాజుల నిర్చించి రాజ్యము శాసించి ప్రభువన్న కీర్తిని బడయలేదు. మనసార ప్రేమించి మనువైన వనితను మన్నిక తీరగ మనుపలేదు. పుత్ర సంతతిగాంచి పుణ్యంబునార్జించి వంశధారను నిలిపి వరలలేదు. తల్లిదండ్రుల పట్ల ధర్మంబు నెరవేర్చి తనయుని బాధ్యత తీర్చలేదు. ఇన్ని కార్యంబులిల పైన వదలి వైచి తరలిపోయితి వేలనో తనయా. నీవు లేకున్న దురమేల నిధుల వేల, నీవు లేకున్న దురమేల నిధుల వేల, ఎటుల భరింతు ఈ జీవమింకా కొడుకా కొడుకా కొడుకా.
కొడుకా కొడుకా. పరమేశ్వర, పసితనముననే పితృహీనులమై పితామహుల చెంత ప్రవర్ధమానులమైన మేము ఆ కౌరవులు నచ్చిన దుశ్చర్యలను భరించితిమే గాని ఎదిరించలేదే. రాజసూయాత్మమున చేకూరిన సంపదలు గాంచి అసూయాగ్రస్తులై మాయా జూదమున సర్వము హరించి సతిని పరాభవించినను సహించి గడువు చెల్లించుకొంటివి కాని ఇదేమి అని ప్రశ్నించలేదే. క్రౌర్యమున ధర్మమును అతిక్రమించలేదే. మా ధర్మమెల్లవానికి అసమర్థత అయి పరిహాస పాత్రమగుతున్నది. అట్టి దుర్మార్గులను పరిమార్చుటకే ఈ యుద్ధము. జగదేక వీరుడైన నా కుమారుని మరణమునకు ప్రత్యక్ష కారకుడైన ఆ దుష్టుని నాడు అరణ్యవాసమున పాంచాలి పాణిగ్రహణ దోషమును మన్నించి తోబుట్టు పసుపు కుంకుమ చెరుపురాదన్న అగ్రజుని ఆనతిని గౌరవించి వదలవేయినప్పుడు నేను యుధిష్ఠిర దాసుడను పాండవ దాసుడని పలుమార్లు పలికి ప్రాణములు దక్కించుకున్న ఆ సైంధవాధముని మత్సౌర్య ప్రతాపాదులు నమ్మి ఖాండవదహన నిర్మూలార్థమై వీతి హోత్రంచే ప్రసాదింపబడిన అఖండ మండలాధిపుల మర్దన సామర్థ్యమైన నా గాండీవము సాక్షిగా ఎల్లి చంపుదు సైంధవునెవ్వరడ్డు పడినా నిజముగ సూర్యుడు పడక ముందే చంపలేకున్న పావక జ్వాలలందు చంపలేకున్న పావక జ్వాలలందు భస్మమైపోదు ఈ గాండీవంబుతోడా అని నే చేసిన ప్రతిజ్ఞ ఈనాడు ఈ ద్వాపర యుగ కాల శత సహస్రాధిక సంఘటనలకు మకుటాయమానమై సకల శాస్త్రజన ప్రాణాపహార సమర్థమై వీరలోకముల విఖ్యాతిగాంచవలే. మహేశ్వర, సృష్టి స్థితి లయములకు ఆధారభూతుడవై చరాచర జగత్తును నిమీలిత నేత్రాంచలముల శాసించుచు దుష్ట శిక్షణ శిక్ష రక్షణ కలిగిన కఠోర నిష్ఠతో నిన్నర్చించి నీచే పాశుపత మందిన నాడు నీ హెచ్చరికచే అత్యంత విపత్కర సమయమున గాని పాశుపతాస్త్ర ప్రయోగము చేయనని నీకిచ్చిన మాట నా హృదయాంతరమర్తి అయి నిరంతరము నన్ను జాగృతము చేయుచున్నది. అదిగో ఆ సమయం ఇప్పుడు వచ్చినది. నేటి దనుక పాండునందనుడు సాధించిన విజయములు భీష్మ పితామహ దయా లబ్ధితములని, గురు కృపాకటాక్ష లబ్ధితములని పరిహసించుతున్న ఆ కౌరవ ముష్కరాధముల ప్రేలాపనలు కట్టుబడవలే. ఓరోరి కౌరవాధములారా, కురుకుల వినాశకారకులారా, పడతిని సభలోన పరిభవించిన ద్రోహి దుర్యోధనునికున్న దుర్మదంబు, వావి వరసలు వీడి వలువల నూర్చిన దుశ్శాసనుని నీచ దుర్బలంబు, వేరొక నాథుని వెదకి కొమ్మని నవ్వు సూత చండాలుని కాతరంబు. పద్మభేదన కట్టుబడి నిలిచిన సైంధవాధముని దుర్మదాంధతయును భవదనుగ్రహ ప్రాప్తమై పరిఢవిల్లు పాశుపత దివ్య శస్త్రాస్త్ర ప్రభల చేత కూలజేసద నేడెల్ల కురుకులంబు, కూలజేసద నేడెల్ల కురుకులంబు. అంతముందింతు ఈనాడు ఆహవమునా. అదిగో అదిగో ప్రమథాయమ గణ వినిపించుతున్నది. శత్రుమారణ కృత్యములకైన రక్తము పరబళ్ళు త్రొక్కుతున్నది. బక హిడింబ జరాసంధ కీచకాది యోధముల సంహరణ విఖ్యాతుడైన మా ఎన్న భీమసేనుని రక్షణ, నిత్య సత్యవ్రత నిరూఢి ధర్మజుని ఆశీస్సులు, మృదు మధుర దరహాస సంశోభితుడు మహామహిమాన్వితుడు సుగ్రీవ మేఘ పుష్పక వలోహకాది సజ్జితములైన రథంపై వాసుదేవుని సారథ్యము.
సర్వసాక్షిభూతుడై చతుర్దశ భువనముల శాసన సమర్థుడైన ఈశ్వరుని దివ్య వరప్రసాదమైన పాశుపతమున అండనుండగా ఈ రణరంగమున నన్ను ఎదిరించి నిలువుగల యోధుడెవరు? ఓరోరి ఓరోరి దుష్ట కౌరవాధములారా, సరసరాజన్న భోజన ప్రియులై సతత కామిని విలాస దుష్టులతో కాలము వెళ్ళబుచ్చుడు కాదు. కాలకేయాది మహావీరుల కథన రంగమున ఉక్కడగించిన పార్థునితో యుద్ధము. చండ తరాస్త్ర శస్త్రముల చౌర్యము చూపి పరాక్రమంబుచే బండన మందు శాస్త్రముల పారగ చేసిన యోధ మత్తుతో దుండగులవుచు మోసమున దూర్తత తంపిరి, దుండగులవుచు మోసమున ధూర్తత తంపిరి మీరు వీరులా. రెండు రెండు ప్రతాపమున్న రణరంగమున బలి ఇత్తు మిమ్ములా. హరహర మహాదేవ, హరహర మహాదేవ, హరహర మహాదేవ.
Thank you, thank you, thank you. ప్రశంసా పత్రమును మెమంటో బహుకరణ నాగేశ్వరరావు గారికి. సార్, 16వ నెంబర్లో విశ్వనాథ్ గారు అని చెప్పేసి అని దుర్యోధన సార్, అది ప్రింట్ తప్పులో ఉన్నది, దుర్యోధనుడు.